శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతా సూక్తుల్లో భాగంగా మరి నాలుగో అధ్యాయంలో ఏమండి, ఎలా పిలిస్తే భగవంతుడు అలా పలుకుతాటండి. ఇదో పెద్ద విచిత్రం. మనం చాలామందికి అనుమానం, అయ్యా మేము ఎవరిని పూజించాలండి, లలితాదేవిని పూజించాలా లేకపోతే ఇంకో దేవుణ్ణి పూజించాలా అని మనకు చాలామందికి అనుమానాలు ఉంటాయండి. కృష్ణుడిని పూజించాలా రాముడిని పూజించాలా అని ఇట్లా అనుమానాలు ఉంటాయి. అందుకని ఆయన దానికి సమాధానంగా పదకొండవ శ్లోకంలో చెప్పాడండి. చూడండి, భగవంతుడు భగవంతుణ్ణి ఏ రకంగా అర్చన చేయాలి అనే దానికి ఆయన సమాధానం చెబుతూ కృష్ణ పరమాత్మ ఏ యథా మాం ప్రపద్యంతే తాముస్తథైవ భజామ్యహం. చూడండి, ఇది లైను, రెండు లైన్లు ఇవి. మమ వర్తమాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ అర్జున, భక్తులు నన్ను ఎలా భావిస్తే అంటే ఎలాగనమాట, ఏ యథాస్తాం త ఏ యథా మాం ప్రపద్యంతే. ప్రపద్యంతే అంటే ఏంటంటే ఉపాసన చేయటం అనమాట. కొంతమంది ఏంటి కోరికలతో ఉపాసన చేస్తారు, వాళ్ళ కోరికలు తీరుస్తారు. యజ్ఞాలు చేస్తారు, యజ్ఞం చేస్తాం. కొంతమంది మరి ఆరోగ్యం కావాలని సూర్యుడిని, ఆరోగ్యం భాస్కరాది చేతు సూర్యుడిని ఉపాసన చేస్తారు. ఏ అరసవెల్లో వెళ్ళి అక్కడ ప్రదర్శన చేసుకుంటారు. అప్పుడు వాళ్ళకి నేనేం చేస్తాను, ఆ సూర్యుడి యొక్క రూపంలోనే వాళ్ళని అనుగ్రహిస్తాను. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది సర్వదేవతా స్వరూపుడు భగవంతుడు. ఇది భగవద్గీత సారాంశం అండి. అదే చెబుతున్నాడు, ఎవరు ఎవరు ఏ ఏ విధంగా నన్ను ఉపాసన చేస్తారో తాం తథైవ భజామ్యహం మమ వర్తమాను వర్తంతే. ఎవరెవరు ఏ విధంగా చే ప్రయత్నం చే ఏ విధంగా ప్రార్థిస్తారో అయ్యా వారిని ఆ విధంగా వాళ్ళ కోరికలు తీరుస్తాను అదనమాట. అంటే ఆ విధంగా తీర్చడం ఏంటంటే ఆ రూపంలోనే తీరుస్తాడండి. నాకు హనుమంతుడు ఇష్టం, నాకు హనుమంతుడిని పూజ చేస్తున్నాను, హనుమంతుడి రూపంలోనే ఆ కృష్ణ పరమాత్మ మన యొక్క కోరికల్ని తీరుస్తాడు. కాబట్టి మనం చాలామంది వేసే ప్రశ్న ఇదేనండి, మీకు ఎంతమంది దేవతలు ఉన్నారు, ఏమయ్యా మరి మీ దేవతలు ఏ దేవతను ప్రార్థించాలి, నీకు ఇష్టం ఏ దేవత ఇష్టమైతే అదే, నీకు ఇన్ని పళ్ళు ఉన్నాయి ఏ పండు తినాలి, నీకు ఏ పండు ఇష్టమైతే ఆ పండు తిను. దీ దీనికి కూడా ఒక ప్రశ్నేనా ఇది, నీకు ఏది ఇష్టమైతే అది తిను. అలాగే నీకు ఏ దేవత ఇష్టమైతే నీ చిన్నప్పటి నుంచి నీ కుటుంబ పరిస్థితుల్లో నువ్వు కులదైవం అని కొంతమందికి ఉంటారు, నీ ఏ కులదైవం అయితే వాళ్ళని ప్రార్థించు, ఆ రూపంలోనే కృష్ణ పరమాత్మ నేను నిన్ను అనుగ్రహిస్తాను అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఈ పదకొండవ శ్లోకంలో మరి మనం చేయటం జరిగిందండి. కాంక్షంతం కర్మణాం సిద్ధిం యజంతైహ దేవతాః క్షిప్రం హి మనుష్యే లోకే సిద్ధిర్భవతి కర్మజాః. ఇంకా కొంతమంది దేవతలను కూడా పూజిస్తుంటారు. ఎవరు? ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు, అంటే వరుణుడు, ఇట్లా యజ్ఞాలు చేస్తుంటారు వాళ్ళ కోసం, వర్షాల కోసం, వాటి కోసం. అట్లా అలా పూజించిన వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క పూజలు కూడా శీఘ్రమే వాళ్ళ యొక్క ది నేనే తీరుస్తాను. అంటే ఏమాట, ఎవరు ఏ విధంగా భగవదారాధన, ఏ రూపంలో భగవదారాధన చేస్తే వాళ్ళకి ఆ రూపంలో నేను అనుగ్రహిస్తాను అని భగవంతుడు భగవద్గీతలో చెప్పడం జరిగింది. స్వస్తి.